Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక మిథున కనిపించలేదన్న బాధతో లలిత అయితే ఇక దేవాతో మాట్లాడుతుంది. దేవా లలితకి, చూడండి, నేను మీకు మాటిస్తున్నాను, మిథున ఎక్కడ ఉన్నా వెతికి తీసుకొస్తాను, తనకి ఎట్లాంటి ప్రమాదం జరగదు అని చెప్పి ఇక దేవా అయితే లలితతో చెబుతూ ఉంటే, లలిత నువ్వు మిథునని ఏ బంధంతో వెతికి తీసుకురావాలి అనుకుంటున్నావు? అది బంధమా లేక బాధ్యత అని చెప్పి లలిత అడుగుతూ ఉంటే దానికి సమాధానం చెప్పకుండా దేవా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక లలిత అయితే దేవా కళ్ళల్లో వస్తున్న కన్నిటిని చూసి, నువ్వు మిథునని ప్రేమిస్తున్నావని అర్థమవుతుంది. మిథున మిథునకి నువ్వు బా భర్త అనే బంధంతోనే తిరిగి ఇంటికి తీసుకొస్తానని నాకు మాట ఇచ్చావు అని చెప్పి లలిత చాలా ఆనందపడుతుంది. ఇక ఇంతలో దేవా అయితే ఊరంతా వెతికి ఇంకా ఒక ప్లేస్లో కూర్చుంటాడు. అక్కడ మిథున దేవా కలిసి ఉన్న కొన్ని సంఘటనల్ని గుర్తు చేసుకుని, అయ్యో మిథున ఎక్కడికి వెళ్ళావు? గుడికి వెళ్ళాలనుకుంటే నన్ను పిలిచి ఉండాల్సింది, నేను కూడా నీతో పాటే వచ్చుండేవాణ్ణి. కానీ ఇలా ఎవ్వరికీ చెప్పకుండా ఎందుకు ఎందుకు వెళ్ళావు గుడికి అని చెప్పి దేవా అయితే చాలా బాధపడుతుండగా సడన్గా దేవాకి ఇక కానిస్టేబుల్ కాల్ చేసి చెరువు గట్టు దగ్గర ఒక శవం కనిపించిందని చెప్పడంతో ఇక దేవా ఒక్క క్షణంలో గబగబా పరిగెత్తుకుంటూ పరుగులు తీస్తాడు. ఆ అలా పరిగెడుతున్నప్పుడు ఒక దగ్గర దేవాకి మేకు గీరుకుని బ్లడ్ కూడా వస్తుంది. అదేం పట్టించుకోకుండా దేవా అయితే ఇక చెప్పిన ప్లేస్కి వచ్చి పరుగు పరుగున మిథున అన్న బాడీని చూద్దామని దగ్గరికి వెళ్ళబోతుంటే ఇక ఆ ఎస్ఐ, ఏయ్ ఏంటి నువ్వు ఇలా వచ్చి ఆ బాడీని చూస్తానంటే నేను ఒప్పుకోను, జడ్జి గారికి కాల్ చేశాను, ఆయన వచ్చే వరకు బాడీని చూడటానికి లేదు అని చెప్పి దేవానైతే ఆపేస్తారు. ఇక ఇక్కడ చూస్తే జడ్జి గారికి కానిస్టేబుల్ వచ్చి చెరువు గట్టున ఒక శవం పడి ఉంది, ఆవిడ ఆనవాలు అచ్చం మీ అమ్మాయి మిథున పోలికలతోనే ఉంది, మీరు అర్జెంటుగా రండి అని చెప్పి ఇంకా హరివర్ధన్కి చెప్పడంతో హరివర్ధన్ చాలా కంగారుగా తన కుటుంబాన్ని తీసుకుని అక్కడి నుంచి బయలుదేరతాడు. ఇంకా వాళ్ళు వస్తుంటారే కానీ వాళ్ళ మనసులో అక్కడ ఉన్నది మిథున కాకూడదు, మిథునకి ఏం జరగకూడదు అని ఒక్కొక్కరు వాళ్ళ మనసులో మిథున కోసం ప్రార్థించుకుంటూ ఉంటారు. ఇక ఇంతలో ఆ ఎస్ఐ హరివర్ధన్ కుటుంబాన్ని చూసి, రండి సార్, చెరువు గట్టున ఈరోజు ఒక బాడీ దొరికింది, ఆ బాడీని చూస్తుంటే అచ్చం మీ అమ్మాయి మిథున పోలికల్లా కనిపిస్తున్నాయి, అందుకే ఒకసారి మీకు చూపిద్దామని తనని తీసుకొచ్చాం, మిమ్మల్ని రమ్మన్నాం అని చెప్పడంతో ఇక హరివర్ధన్ అయితే భగవంతుడా, అక్కడ ఉన్నది నా కూతురు అయితే ఈ హరివర్ధన్ ఆ మరుక్షణమే ఈ గుం ఊపిరి ఆగిపోతుంది అని చెప్పి ఇక హరివర్ధన్ తన మనసులో అనుకుంటాడు. ఇక్కడ చూస్తే దేవ తన మనసులో, దేవుడా ఎప్పుడు కూడా నిన్ను ఏమీ కోరుకోలేదు, అసలు నువ్వు లేవనే నేను నమ్ముతున్నాను, కానీ ఇప్పుడు నిజంగా అక్కడ ఉన్నది మిథున కాకపోతే నువ్వున్నావని నేను నమ్ముతాను, నిన్ను చేతులెత్తి జోడిస్తున్నాను అని చెప్పి ఇక దేవ అయితే మనసులో మిథున కాకూడదు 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 అని దేవుడికి పదే పదే దండం పెట్టుకుంటూ ఉంటాడు. ఇక ఎస్ఐ అయితే అటు హరివర్ధన్ని అలాగే ఇటు దేవాన్ని గమనిస్తుంది. ఇంకా ఎస్ఐ తన మనసులో, ఏంటి వీడు కూడా తన భార్య కోసం బాగా పరితపిస్తున్నాడు, కానీ వాళ్ళన్నయ్య వదిన వీడి గురించి చెప్పినవన్నీ విన్న తర్వాత వీడి మీద నాకు అసహ్యం వేసింది. పైగా వీడొక ఆడపిల్ల, ఇష్ట ఇష్టాలు ఆలోచించకుండా తన మెడలో బలవంతంగా తాళి కట్టాడు, ఇదంతా వీడి డ్రామా అనుకుంటా అని చెప్పి ఇక ఎస్ఐ తన మనసులో అనుకుంటూ, కానిస్టేబుల్ ఆ బాడీ మొహం మీద ఉన్న ముసుగునిది అని చెప్పడంతో ఇక కానిస్టేబుల్ ఆ బాడీ మొహం మీద ఉన్న ముసుగుని చిన్నగా తీస్తూ ఉంటాడు. ఒక్కసారిగా మిథున వంటి మీద కట్టుకున్న చీర కనిపించడంతో ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఇక దేవ అయితే మొహం చూడగానే నోరు వెళ్ళపడతాడు. అలాగే మిగతా కుటుంబ సభ్యులందరూ కూడా ఆ బాడీ మొహం చూసి ఇంకా షాక్ అయిపోతారు. హరివర్ధన్ అయితే అక్కడికక్కడే కుప్పకూలిపోతాడు. ఇక లలిత అయితే, ఏవండి అక్కడున్నది మన అమ్మాయి మిథున కాదండి అని చెప్పి ఇంకా హరివర్ధన్తో చెప్పడంతో లలిత అక్కడ ఉన్న బాడీ నా కూతురు మిథునదే అయితే ఆ మరుక్షణం ఈ హరివర్ధన్ ఊపిరాగిపోయేది. ఈ హరివర్ధన్ ఊపిరాగలేదు అంటే అక్కడున్నది నా కూతురు కాదని అర్థం అని చెప్పి హరివర్ధన్ అయితే ఇక లలితని పట్టుకుని బోరున ఏడుస్తాడు. సత్యమూర్తి, దేవుడా, దేవతలాంటి అమ్మాయికి ఏం కాకూడదు, తను ఎట్లా అయినా సరే తిరిగి ఇంటికి వచ్చేలా నువ్వే చెయ్యాలి అని చెప్పి సత్యమూర్తి అయితే ఇక హరివర్ధన్ దగ్గరికెళ్ళి, జడ్జి గారు మీ అమ్మాయికి ఏం కాదు, మీరు కాస్త ధైర్యంగా ఉండండి అని చెప్పి ఇంకా సత్యమూర్తి అయితే హరివర్ధన్కి ధైర్యం చెప్తుంటే, వద్దు మీరు నా దగ్గరికి రావద్దు అని చెప్పి హరివర్ధన్ అయితే దండం పెడతాడు. ఇదంతా నీ కొడుకు చేసిన నిర్వాకం వల్లే, లేకపోతే నా కూతురు మా ఇంట్లో సంతోషంగా ఉండేది, తను తనకి ఈరోజు ఇట్లాంటి పరిస్థితి వచ్చుండేది కాదు అని చెప్పి హరివర్ధన్ చాలా బాధగా అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతాడు. ఇక దేవా అయితే అక్కడికక్కడే కుప్పకూలిపోయి తనలో తను గుండె పగిలేలా ఏడుస్తాడు. ఇంకా లలిత అలాగే సత్యమూర్తి ఇద్దరు కూడా దేవ దగ్గరకొచ్చి, బాబు ఎందుకు బాబు ఏడుస్తున్నావు, మిథునకి ఏం కాదు బాబు అని అంటూ ఉంటే ఇక సత్యమూర్తి, రే లేవరా, ఆ అమ్మాయి ఉన్న నాళ్ళు తనని నీ మాటలతో చేష్టలతో చంపేశావు. ఇప్పుడు తను కనిపించకపోయేసరికి నీ గుండెల్లో తన మీద ఉన్న ప్రేమని బయటికి చూపిస్తున్నావు. తను ఉన్నప్పుడే ఈ ప్రేమని చూపించి ఉంటే నిజంగా ఆ అమ్మాయి చాలా సంతోషించి ఉండేది. లేవరా లే, తనకేం కాదులే అని చెప్పి ఇక సత్యమూర్తి అయితే దేవాకి నచ్చ చెప్పి తనని దగ్గరికి తీసుకుని అక్కడి నుంచి తీసుకెళ్తుంటాడు. ఇదంతా గమనించిన ఆ ఎస్ఐ, ఏంటి వీడు నిజంగానే భార్య అంటే ఎంతో ప్రేమ ఉన్నట్టు నటిస్తున్నాడు, వీళ్ళేమో తన మెడలో బలవంతంగా తాళి కట్టాడు అంటున్నారు, కానీ వీడి వాలకం చూస్తుంటే వీడు మనస్ఫూర్తిగానే తనని భార్యగా ఒప్పుకొని తాళి కట్టినట్టు అనిపిస్తుంది. చూద్దాం ఈ మిస్టరీ ఏంటో. అమ్మా మిథున ఎక్కడున్నావు తల్లి అని చెప్పి ఇక ఎస్ఐ అయితే గాల్లోకి చూస్తుంది. ఇంకా దేవ పరిస్థితిని చూసిన హరివర్ధన్ చాలా షాక్ అవుతాడు. అలాగే రెండు రోజుల క్రితం మిథున హరివర్ధన్తో మాట్లాడిన కొన్ని మాటలు గుర్తు చేసుకుంటాడు. మిథున ఆయనకి నా మీద ప్రేమ ఉంది, కానీ ఆ ప్రేమని ఆయన బయట పెట్టట్లేదు. ఆయన నన్ను ప్రేమిస్తున్నాడు నాన్న, మరి నా భర్తని వదిలి నన్ను ఎలా రమ్మంటారు అని చెప్పి ఇక మిథున అయితే హరివర్ధన్తో మాట్లాడడంతో హరివర్ధన్, చూడు ఒకవేళ వాడు నిజంగానే నిన్ను ప్రేమిస్తే వాణ్ణి అల్లుడిగా ఒప్పుకుంటాను, వాళ్ళు వాడి కాలు కడిగి ఆ నీళ్లు నెత్తిన వేసుకుంటాను, తర్వాత నువ్వే గెలిచావని ఇక మాట కూడా మాట్లాడకుండా వాణ్ణే నా అల్లుడిగా ఒప్పుకుంటాను అని చెప్పి హరివర్ధన్ అన్న మాటల్ని గుర్తు చేసుకుని ఏంటి ఇదంతా చూస్తుంటే ఇక హరివర్ధన్ అయితే దేవాని చూసి, ఏంటి వీడు నిజంగానే నా కూతురు మిథునని ప్రేమిస్తున్నాడా, లేక మా అందరి దగ్గర తన మీద ప్రేమ ఉన్నట్టు నటిస్తున్నాడా, ఇదంతా చూస్తుంటే నాకు పిచ్చి పట్టేలా ఉంది అని చెప్పి ఇక దే హరివర్ధన్ అయితే అక్కడి నుంచి లేచి కారెక్కి వెళ్ళిపోతాడు. ఇక సత్యమూర్తి దేవని తీసుకుని ఇంటికి వస్తుంటే, దేవా వద్దు, నేను రాను, నేనెక్కడికి రాను, నా మిథున కనిపించే వరకు నేను నా మిథున కోసం వెతకాలి అని చెప్పి ఇక దేవ అయితే అక్కడి నుంచి వాళ్ళ నుంచి దూరంగా వెనక్కి వెళ్ళిపోతాడు. ఇక శారద ముందుకొచ్చి, రే దేవా మిథునకేం కాదురా, నువ్వు ఇలా పిచ్చివాళ్లాగా అయిపోతే ఎలారా, రారా అని చెప్పి ఇక శారద అలాగే సత్యమూర్తి దేవాని బలవంతంగా తీసుకుని వెళ్తూ ఉంటారు. ఇదంతా గమనించిన వాళ్ళ నానమ్మ బేబీ అయితే వీడికి వీడి భార్య మీద చెప్పలేనంత ప్రేముంది, కానీ తనని భార్యగా అంగీకరించను, అసలు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలంటూ నీ మాటలతో ఆ పిల్లని ఎంతలా బాధ పెట్టావురా, ఒకవేళ మిథున తిరిగి వస్తే నీ మాటలకి నీ చేష్టలని చూసి ఎంతో ఆనందపడుతుంది అని చెప్పి ఇంకా పెద్దావిడైతే తన మనసులో అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఇంటికి వెళ్ళిన తర్వాత రాహుల్ అయితే ఇంకా దేవ దగ్గరికి వెళ్ళి దేవ చొక్కా పెట్టుకుని పట్టుకుని, రే ఇదంతా నువ్వు కావాలని చేస్తున్నట్టుగా నాకు కనిపిస్తుంది, నా చెల్లెల్ని ఎక్కడ దాచిపెట్టావో చెప్పు, చెప్తావా లేదా? ఇంకా నాలుగు రోజుల్లో నా చెల్లెలు తిరిగి మా ఇంటికి వచ్చేస్తుందని నువ్వే కావాలని నా చెల్లెల్ని దాచిపెట్టి ఇట్లా నాటకాలు ఆడుతున్నావు కదా అని చెప్పి ఇక రాహుల్ అయితే దేవ చొక్కా పట్టుకుని దేవాని నిలదీస్తూ ఉంటాడు. అలాగే పక్కన ఉన్న లలిత, రే రాహుల్ వదలరా వదులు, ఇందులో ఆ అబ్బాయి తప్పేముంది, తను కూడా మిథున కనిపించట్లేదని ఎంతగానో బాధపడుతున్నాడు, అట్లాంటి అబ్బాయిని పట్టుకుని నువ్వింకా నీ మాటలతో ఎందుకురా ఇలా బాధ పెడుతున్నావు అని చెప్పి ఇంకా లలిత రాహుల్ని దూరంగా నెడితే, అమ్మా వీడి గురించి నీకు సరిగా తెలీదు, మన మిథున ఇష్టం లేదంటూనే తనని మన ఇంటికి పంపించకుండా వాడింట్లోనే అట్టి పెట్టుకున్నాడు. ఇప్పుడు నాన్నతో మిథున చేసిన ఛాలెంజ్ చూ విన్న తర్వాత వీడు మిథునని మన ఇంటికి పంపకూడదని కావాలని మిథునని దాచిపెట్టాడు అని అంటూ ఉంటే ఆ మాటలకి సత్యమూర్తి, బాబు మీకు దండం పెడతాను, కాస్త ప్రశాంతంగా ఉండండి. ఒకవేళ నిజంగానే నా కొడుకు మీ చెల్లెల్ని దాచిపెట్టినట్టయితే తనని దాచిపెట్టాల్సిన అవసరం లేదు, తనని ప్రేమిస్తున్నాను అని నా కొడుకు ఒక్క మాట చెప్తే చాలు, మీ అమ్మాయి మా గడప దాటి ఎక్కడికి వెళ్ళదు. ఇంతవరకు జరిగిన గొడవలు కూడా అవే కదా, అయినా మీరిలా నా కొడుకుని ఇన్నేసి మాటలండం ఏమాత్రం కూడా బాగాలేదు అని చెప్పి సత్యమూర్తయితే ఇక రాహుల్కి బుద్ధి చెప్పబోతుంటే అది విన్న హరివర్ధన్, నిజమే కదా, ఒకవేళ వీడు మిథునని ప్రేమించినట్టయితే మిథున వీడితో సంతోషంగా ఉండడానికి ఇష్టపడుతుంది కదా, మరి మిథున ఇంటి నుంచి వెళ్ళిపోవాల్సిన అవసరమేముంది అని చెప్పి హరివర్ధన్ ఆలోచిస్తుండగా ఇక అదే టైంలో అక్కడ ఉన్న త్రిపుర మావయ్య గారు, వీడు వీడు మిథునని దాచిపెట్టకపోయినా వీడు చేసిన పాపాల వల్లే మిథునని ఎవరో ఒకరు ఎత్తుకుపోయి ఉంటారు. పాపం మిథునని ఎంతలా టార్చర్ చేస్తున్నారు, ఖచ్చితంగా ఇది వీడి వెనక తిరిగి మనుషుల వల్లే అయ్యుండొచ్చు అని అంటూ ఉంటే ఇక దేవాకి జరిగిన విషయాలన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఇంకా గతంలో ఆ ఇన్స్పెక్టర్ దేవా దేవాతో మాట్లాడుతూ ఖచ్చితంగా మిథునని నా భార్యగా, నీ భార్యగా కాదు నా ప్రేయసిగా దగ్గరికి తీసుకుంటాను, తన్ని నేను దక్కించుకుంటాను అని చెప్పి ఇన్స్పెక్టర్ అన్న మాటల్ని గుర్తు చేసుకుని ఇక దేవా అక్కడి నుంచి చాలా ఆవేశంగా ఇక ఆ ఇన్స్పెక్టర్ దగ్గరికి వెళ్తాడు. ఇన్స్పెక్టర్ అయితే దేవాని చూసి, రేయ్ ఏంట్రా నువ్వు నేను తలుచుకోగానే ఇట్లా ప్రత్యక్షమైపోతావు, నువ్వే వచ్చావా, నా డార్లింగ్ కూడా వచ్చిందా అని చెప్పి ఇక ఇన్స్పెక్టర్ అయితే దేవా వెనక్కి వెనక వెనక చూస్తుంటాడు. ఇక దేవా అయితే రేయ్ చాలరా నీ నాటకాలు, మర్యాదగా చెప్పు నా భార్య ఎక్కడ ఉంది అని చెప్పి ఇక ఇన్స్పెక్టర్ మీదకి వెళ్తుంటే, రేయ్ ఏం మాట్లాడుతున్నావు, నేను నీ భార్యని తీసుకెళ్తామేంటి, నేను ఒక ఇన్స్పెక్టర్ని అన్న సంగతి మర్చిపోయినట్టున్నావు అని చెప్పి ఇక ఆ ఎస్ఐ అయితే దేవాతో అంటుంటే, రేయ్ నువ్వు ఎస్ఐవే కానీ అంతకంటే పరమ చెత్త వెదవ్వని నాకు తెలుసు, నీ కళ్ళన్నీ నా భార్య మిథున మీదే ఉన్నాయన్న సంగతి ఆ తెలియక తనని ఒంటరిగా గుడికి పంపించాను, ఖచ్చితంగా నువ్వే నా భార్యని ఏదో ఒకటి చేసుంటావు, చెప్తావా లేదా అని చెప్పి ఇక ఎస్ఐని పట్టుకుని దేవా నిలదీస్తూ ఉంటే ఎస్ఐ రేయ్ వదలరా వదులు, నాకు మిథున మీద చెప్పలేనంత ప్రేముంది, తను ఒప్పుకుంటే తన కాళ్ళ దగ్గర బానిసలా బ్రతికేస్తాను, కానీ తనని దొంగచాటుగా ఎత్తుకెళ్ళి దాచిపెట్టాల్సిన అవసరం నాకేముంది, ఏంట్రా నీ పెళ్ళాన్ని దాచిపెట్టి నువ్వు నా మీద నిందలు వేయాలని చూస్తున్నావా, చూడు నా కనుక తిక్కరేగిందంటే లోపలేస్తాను అని చెప్పి ఎస్ఐ అయితే ఇక దేవా మీద విరుచుకుపడతాడు. ఇద్దరు కూడా కొద్దిసేపు ఒకరి మీద ఒకరు అరుచుకుంటూ ఇక ఇద్దరు కూడా చొక్కాలు పట్టుకుంటారు. ఇంతలో కానిస్టేబుల్ అక్కడికి వచ్చి, సార్ సార్ ప్లీజ్ సార్ వదలండి సార్, సార్ ఎస్ఐ గారు మీ భార్య మిథున గారి మీద కన్నేసిన సంగతి నిజమే అని చెప్పి ఇక కానిస్టేబుల్ ఎస్ఐ వైపు చూడటంతో ఎస్ఐ ఏంట్రా ఏమంటున్నావు, నేను వాడి భార్య మీద కన్నేయడమేంటి అని అంటుంటే, సార్ మీకు దండం పెడతాను, ఆయన ఇప్పుడే చాలా టెన్షన్లో ఉన్నారు, పైగా ఆయన జడ్జి గారి అల్లుడు, ఆయన ఏమన్నా చేస్తే మీకు అండమాన్ జైల్లోనే ఉద్యోగం దొరుకుతుంది అని చెప్పి కానిస్టేబుల్ అయితే ఇక ఎస్ఐ నోరు మూయించి, సార్ మేము మీరు ఈ ఊరు దాటి మీ అమ్మమ్మ గారి ఊరు వెళ్తున్నారన్న సంగతి తెలుసుకుని మీకోసం అంతా తిరిగాం, కానీ అనుకోకుండా సార్కి పై అధికారుల నుంచి ఫోన్ వచ్చింది, ఇమీడియట్లీ మేం మళ్ళీ వెనక్కి రావాల్సి వచ్చింది, అంతకు మించి ఇంకేం లేదు సార్. ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నానంటే ఈ రెండు రోజుల నుంచి నేను ఇదిగో ఈయనతో పాటే ఉన్నాను సార్, ప్లీజ్ సార్ నమ్మండి సార్ అని చెప్పి ఇక ఆ కానిస్టేబుల్ అయితే దేవాతో చెప్పడంతో, రేయ్ చూడు నువ్వు నీ వల్ల నా భార్యకి ఏదన్నా ప్రమాదం జరిగింది అని తెలిస్తే కనుక నిన్ను ప్రాణాలతో వదిలిపెట్టను అని చెప్పి ఇంకా దేవా అయితే ఆ ఇన్స్పెక్టర్కి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఇన్స్పెక్టర్ వీడేంటి, వీణ్ణి నేను లేపేయాలనుకుంటే వీడు నన్నే లేపేస్తానని నాకే వార్నింగ్ ఇస్తున్నాడు.
అయినా నా సీతాకోక చిలక నన్ను కాకుండా ఎక్కడికి వెళ్ళిపోయింది అని చెప్పి ఎస్ఐ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. సార్, ఇంకా మీరు మిథున మేడం గురించి ఆలోచించకండి, మీకు దండం పెడతాను. ఈ విషయం దేవా విన్నాడంటే నిజంగానే మిమ్మల్ని చంపేసి వెళ్ళిపోతాడు. వాడికి ఇట్లాంటి మర్డర్లు అవి కొత్త కాదు అని చెప్పి ఇక కానిస్టేబుల్ అయితే ఎస్ఐని బెదరకొడతాడు. ఎస్ఐ కూడా ఇక కామ్గా ఊరుకుంటాడు. ఇంకా దేవా మీద కోపంతో ఉన్న కొంతమంది రౌడీల దగ్గరికి వెళ్ళి దేవా వాళ్ళందరినీ నిలదీస్తుంటాడు. వాళ్ళైతే, చూడు దేవా, నీ మీద మాకు చాలా కోపం ఉంది, కానీ మీ అమ్మగారి మంచితనం వల్ల, అలాగే నీ భార్య నీ మీద చూపించే ప్రేమ వల్ల మేము చాలానే మారిపోయాం. పైగా నీ భార్య మమ్మల్ని ఒకసారి ప్రాణాలకు తెగించి కాపాడింది కూడా. మరి అంత మంచి చెల్లెల్ని మేమెందుకు కిడ్నాప్ చేస్తాం? అయినా తను కనిపించలేదని నువ్విప్పుడా చెప్పేది, అప్పుడే చెప్పుండాల్సింది అని చెప్పి ఇక దేవాంతో మాట్లాడుతుంటే దేవా, రేయ్ మీరందరూ కావాలని నన్ను బోల్తా కొట్టించడానికి ఇట్లా మాట్లాడుతున్నారు కదా అని అంటుంటే, అవును దేవా, మా మాటలకి నీకు అట్లాగే అనిపించుండొచ్చు, కానీ మేము ఎప్పుడో మారిపోయాం. మేం మారిపోయామని నీ దగ్గరకొచ్చినా నువ్వు నమ్మవనే మేము నీకు దూరంగా ఉంటున్నాం అని చెప్పి వాళ్ళైతే ఇంకా దేవాతో మాట్లాడుతుంటే దేవా వాళ్ళ మార్పుని చూసి ఇంకా ఏం మాట్లాడలేక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. దేవా, మిథునా మిథునా మిథునా, ఎక్కడికెళ్ళావు, ఏమైపోయావు? నీకోసం పిచ్చి వాళ్ళ వెతుకుతున్నాను. ఏంటే ఏంటి నీకా పొగరు? నేను నిన్ను నా భార్యగా ఒప్పుకోలేదనే కదా. చూడు, నిన్న నిన్ను నా భార్యగా ఒప్పుకుంటాను, నా గుండెల్లో పెట్టుకుని చూసుకుంటాను, ఎక్కడున్నావో రావే అని చెప్పి గట్టిగా రోడ్డు మీద పిచ్చివాడిలా అరుస్తుంటాడు. అనుకోకుండా ఇక దేవాకి గుడిలో నుంచి గంటలు వినిపిస్తాయి. ఇంకా గుడి గంటలు విన్న దేవా తను ఎక్కడైతే మిథున మెడలో తాళి కట్టాడో ఆ పార్వతీ పరమేశ్వరుల గుడి ముందు దేవా నిలబడి ఉంటాడు. ఆ గుడిని చూస్తూ ఇక దేవా తన ప్రమేయం లేకుండానే ఆ గుడిలోకి వెళ్తాడు. తను మిథున మెడలో తాళి కట్టిన ప్లేస్లో నుంచుని జరిగింది గుర్తు చేసుకుని ఇక ఆ దేవుడి దగ్గరికి వెళ్ళి, స్వామి, తెలిసి చేశాను, తెలియక చేశాను, ఈ చేతులతో ఈ చేతులతో ఆ అమ్మాయి మెడలో నీ సన్నిధిలో తాళి కట్టాను. మరి తనని నన్ను విడతీయని బంధమని తను ఎంతగానో నమ్మింది. కానీ మీరిప్పుడు నా నుంచి తనని వేరు చేయటానికి తను ఎక్కడికి వెళ్ళిందో తెలియలేకపోతున్నానే అని చెప్పి దేవా అయితే ఇక ఆ శివపార్వతుల ముందు గుండె పగిలేలా ఏడుస్తాడు. ఇక వెనక నుంచి మిథున గంట కొట్టడంతో ఒక్కసారిగా దేవా వెనక్కి తిరిగి చూస్తాడు. అక్కడ గుడిలో గంట కొడుతూ మిథున కనిపించడంతో ఒక్కసారిగా దేవా ఎమోషనల్గా వెళ్ళి మిథునని హక్ చేసుకుంటాడు. ఇక మిథున అయితే దేవాని చూసి చాలా సంతోషిస్తుంది. ఇంకా దేవా, మిథున ఏమైపోయావు, ఎక్కడికెళ్ళావు, నువ్వు లేకపోతే ఈ దేవా బ్రతకగలడనుకుంటున్నావా? నీకేమైందా అని రెండు రోజుల నుంచి పిచ్చివాడిలా వెతుకుతున్నాను, పిచ్చివాళ్లా తిరుగుతున్నాను.
అసలు నన్ను వదిలేసి ఎక్కడికెళ్ళావు అని చెప్పి ఇక దేవ అయితే చాలా చనువుగా మిథునని నిలదీస్తూ ఉంటాడు. అంత ప్రేమని చూస్తూ చూపిస్తున్న దేవని చూసి మిథున కళ్ళల్లో నీళ్లు పెట్టుకుంటుంది. ఇంకా దేవ అయితే తన కళ్ళనీళ్లు తుడిచి, చూడు, ఈ రోజు నుంచి నీ కంట్లో కన్నీళ్లు రాకూడదు, నిన్ను నిన్ను ఇక్కడ పెట్టుకొని చూసుకుంటాను, నువ్వు కోరుకున్నది కూడా ఇదే కదా అని చెప్పి ఇక దేవ అయితే తన గుండెల వైపు చూపించి మిథునతో మాట్లాడుతూ సడన్గా తను కళ్ళు తెరిచి చూస్తాడు. కానీ అక్కడ మిథున కనిపించదు. ఇదంతా తన ఊహ. ఇక దేవ మనసులో మనసు నిండా మిథునే ఉంటుంది. దేవ మిథున కోసం తన కళ్ళు వెతుకుతూనే ఉంటాయి. మరి దేవ మిథునని ఇంతలా ప్రేమిస్తున్నాడన్న నిజం తెలుసుకుని కూడా ఎందుకు మిథున బయటికి రావట్లేదు? నిజంగానే మిథున కిడ్నాప్ అయిందా? ఒకవేళ మిథున్ని కిడ్నాప్ చేసిన వాళ్ళు దేవాకి దొరికితే దేవా ఏం చేస్తాడు? అలాగే దేవా ప్రేమని చూసినా హరివర్ధన్ దేవాని అల్లుడుగా ఒప్పుకుంటున్నాడా? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ అన్ని మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో